Telangana Congress పై మంత్రి కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ కర్ణాటకలో కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ కాంగ్రెస్ కు నిధులు ఇవ్వడానికి బెంగళూరు బిల్డర్లకు చదరపు అడుగుకి 500 రూపాయల రాజకీయ ఎన్నికల పన్ను విధించడం ప్రారంభించిందని, ఇలాంటి ఘనత వహించిన గ్రాండ్ ఓల్డ్ పార్టీ చేసిన కుంభకోణాలు అన్నీ ఇన్ని కాదు, అందుకే దీనికి స్కామ్ గ్రేస్ అని పేరు పెట్టారని, ఎంత డబ్బు ముట్ట చెప్పినా తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేయలేదని, తెలంగాణ నుండి స్కామ్ గ్రేస్ తరిమి కొడతామని అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ పై మంత్రి కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ కర్ణాటకలో కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ కు నిధులు ఇవ్వడానికి బెంగళూరు బిల్డర్లకు చదరపు అడుగుకి 500 రూపాయల రాజకీయ ఎన్నికల పన్ను విధించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. మహేందర్.
ఎస్ త్రిష, తెలంగాణ కాంగ్రెస్ పై కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భం దాదాపు ఈ మధ్య కాలంలో బీజేపీ, బీఆర్ఎస్ కాంగ్రెస్ పట్ల కేటీఆర్ ఎక్కడ సందర్భం దొరికినా కూడా తనదైన స్థాయిలో రిప్లై ఇస్తూ కౌంటర్ ఇస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే తెలంగాణ కాంగ్రెస్ పై ఆయన ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా ఈరోజు ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కర్ణాటకలో కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ కు నిధులు ఇవ్వడానికి బెంగళూరు బిల్డర్లపై చదరపు అడుగుకి దాదాపు 500 రూపాయల రాజకీయ ఎన్నికల పన్ను విధించడం ఏదైతే ఉందో అదంతా కూడా విధించడం ప్రారంభించింది. పాత అలవాట్లు ఎక్కడికి పోతాయి, అసలు ఘనత వహించిన గ్రాండ్ ఓల్డ్ పార్టీ చేసే కుంభకోణాలు అన్ని ఇన్ని కాదు, అందుకే దీనికి కాంగ్రెస్ పేరును కాంగ్రెస్ అని పేరు పెట్టారు. ఆ రకంగానే సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా సరే కాంగ్రెస్ కాంగ్రెస్ అని పిలుస్తుంటారు అన్నట్టుగా ఆ కేటీఆర్ ఎద్దేవా చేసిన విషయం తెలుస్తుంది. సో నా మొత్తానికైతే ఆ తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేయలేదు, తెలంగాణ నుండి కాంగ్రెస్ ను తరిమి కొడదాం, ఎలాగూ మరి తెలంగాణ ఇప్పటికి చేసిన మోసాలు అన్ని ఇన్ని కావు, ఇకపైన మోసం చేయలేదు, అందుకు తగ్గట్టుగా తెలంగాణ ప్రజలు కూడా ఆశించి అర్థం చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వైపే చూస్తున్నారు అన్నట్టుగా తను చెప్పుకొచ్చిన ప్రయత్నం చేశారు ట్విట్టర్ వేదిక. అయితే తెలంగాణ నుండి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా కాంగ్రెస్ ప్రజలు ఆయన కాంగ్రెస్ గానే అనువదిస్తూ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా తరిమి కొట్టాలంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. దిశ.
Right, thank you Mahender.